ఒక పాస్టర్ గురించి ఇంకొక పాస్టర్ దగ్గర మాట్లాడినా ఏమో మరి నాకు తెలీదు, వాళ్ళ మీద కేసు పెట్టుకోండి అని మాట్లాడతారు. అంటే వీళ్ళలో వీళ్ళు వాళ్ళ సొంత స్వలాభాలు చూసుకుంటున్నారు తప్పితే ఇక్కడ ఒక కమ్యూనిటీ ఉంది, మనల్ని జనాలు నమ్ముతున్నారు గొర్రెలాగా అనే విషయం మర్చిపోతున్నారు యాక్చువల్గా.
అంతే.
సో ఈ పాయింట్ ఇది ఇలా పెడితే నెక్స్ట్
వాళ్ళు యాక్చువల్ ఇక్కడ చిన్న కరెక్షన్ అమ్మా, వాళ్ళు యాక్చువల్ నమ్ముతున్నారు ఆ విషయం. జనాలు మన గొర్రెల్లాగా నమ్ముతున్నారన్న విషయం వాళ్ళు నమ్ముతున్నారు గట్టిగా, అందుకే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. జనాలు తెలివైన వాళ్ళు, జనాలు మనల్ని నమ్ముతున్నారు, మన జనాలకు దొరకకూడదన్న స్పృహ ఉంటే వాళ్ళు అట్లా చేయరు. అయితే వీళ్ళు గొర్రె మందేగా మనం ఏం చెప్పినా నమ్ముతారులే అని. ఇప్పుడు వైజాగ్లో హనీ జాన్సన్ ఒకడు ఉన్నాడు. ఆడు మొన్న ఒక ఆడియోలో అడ్డంగా దొరికిపోయాడు ఒక ఆమెని. అంటే నేను ముందు క్లియర్ చెప్పలేకపోతున్నాము. వాడు ఏమన్నాడంటే ఒక ఆవిడని, ఆవిడ ఏదో మాట్లాడితే నీ ముడ్డి పుచ్చిపోయింది, నువ్వు చూపిస్తే నాకు చూపించు, నేను ఆయింట్మెంట్ రాస్తా అని చెప్పి మాట్లాడాడు.
చెప్పండి సార్ వింటాను.
ఇలాంటి పదజాలం వాడటానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంటే వాడు ఆ పదం వాడేశాడు. అయితే ఇంకా వాడి చర్చికి ఆడవాళ్ళు వెళ్తూ ఉన్నారు, ఇంకా వాడు వీడియోలు చేస్తానే ఉన్నాడు. ఎందుకు చేస్తున్నాడు? ఆ బొచ్చు ఇదే కాదు, నిజంగానే ఇంకేదన్నా చేసినా కూడా మా క్రైస్తవ సమాజం నన్ను ఎట్లాగే భరిస్తుందన్న బలుపు ఆడికి. అలాంటి బలుపు ప్రతి పాస్టర్కే ఉంటుంది.
సార్ ఏంటి సార్ ఇది ఇంటర్వ్యూ చాలా సీరియస్గా తీసుకెళ్దా అంటే కామెడీగా ఉంది.
లేదమ్మా, నిజంగా జరిగింది చెప్తున్నా.
అలా అంటే ఏం ఖండించలేదా సార్?
ఇప్పుడు ఇందాక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అని
సారీ సార్ చెప్పండి.
ఇందాక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పాను కదా, ఆ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ డైరెక్టర్గా ఇప్పుడున్న లాజరస్ ప్రసన్నబాబు అనే వ్యక్తి ఆ బైబిల్ యూనివర్సిటీలో చదువుకుంటున్న అమ్మాయికి కడుపు చేశాడని అప్పుడు గొడవ అయింది, కేసు అయింది, వాడి యూనివర్సిటీ మీద అందరూ అటాక్ కూడా చేశారు. వాడు ఇప్పుడు మళ్ళీ వచ్చేసి తొడగొడుతున్నాడు, నేను బైబిల్ మీద వీడియోస్ చేస్తాను, డిబేట్స్ చేస్తాను అంటున్నాడు. ఎందుకు చేస్తున్నాడంటే వీడిని అట్లా క్షమిస్తారు, వాడిని అట్లా క్షమిస్తారు. ఎందుకంటే వాళ్ళకి మతం ముందు మానం అనేది చాలా చిన్న పదం.
చిన్న పదం.
సో మతం కోసం మానాన్ని, అభిమానాన్ని అన్నింటిని తాకట్టు పెట్టేటానికి రెడీ అయిపోయిన వాళ్ళ మధ్య బతుకుతున్నారు వీళ్ళు. ఈ మాటలు విన్నారనుకోండి హిందువులకి నచ్చుద్ది. హిందువులు ఎందుకంటే కొంచెం ఆలోచిస్తారు కాబట్టి. ఇదే వీడియోస్ క్రైస్తవులు ఏమంటారు, ఈ lalith kumar గారు మతోన్మాది, ఈ lalith kumar గారు అట్టంటోడు ఇట్టంటోడు, బ్లాక్ మెయిలరు, బొంగు బొచ్చు చాలా మాట్లాడతారు. ఎందుకంటే నేను చెప్తున్నవి నిజాలు, ఇవి దిగమింగుకోవటం చాలా కష్టం.
అవును సార్, చాలా కష్టంగా ఉంది.
అదే
సో ప్రతి పాస్టర్ గారికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఒక స్కానర్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్స్లలో వాళ్ళ నెంబర్లు పెడతారు. అంటే వీళ్ళని అప్రోచ్ అవ్వమనా, లేకపోతే వీళ్ళు చూపిస్తున్న ఫేమస్కి వాళ్ళు డబ్బులు వేయాలనా, లేకపోతే అంటే ఏంటి సార్ ఈ నెంబర్లు, ఈ స్కానర్లు అనేది, ఈ స్కామ్ అసలు దేన్ని సూచిస్తుంది జనరల్గా?
నిజంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో సుమారు 5 లక్షల మంది పాస్టర్స్ ఉన్నారట. ఇది నేను చెప్తుంది కాదు, క్రైస్తవ పాస్టర్ల అసోసియేషన్ మీటింగ్లో చెప్పిన మాట. ఇది కూడా 5 ఏళ్ల క్రితం చెప్పిన మాట. 5 ఏళ్ళు కూడా కాదు, సుమారు 10 ఏళ్ల క్రితం చెప్పిన మాట.
పాస్టర్లు 5 లక్షల మందా?
5 లక్షల మంది ఉన్నారట. ఈ 10 ఏళ్లలో ఎంతమంది పెరిగారో నాకు తెలియదు, స్టాటిస్టిక్స్ లేవు. అలాంటిది 5 లక్షల మందిలో యూట్యూబ్లో కనపడేది ఎంతమంది? ఒక 500 మంది బాగా.
అవును సార్.
ఈ 500 మంది వచ్చేసి ఏం ప్లాన్ చేసుకుంటున్నారంటే ప్రతి చోటకి వెళ్ళి చర్చికి పెడితే చర్చికి ఎంతమంది వస్తారు?
హ్మ్.
ఒక 50 మంది వస్తారు, ఒక 100 మంది వస్తారు.
హ్మ్.
అదే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే
అది ఇంకా మొత్తం స్టేట్ వరల్డ్ వైడ్‌గా చూస్తారు.
డిపెండ్స్, ఒక 20,000, 50,000, 1,00,000, 10 లక్షలు ఎంతమంది అయినా అవ్వచ్చు.
కనెక్ట్ అయితే. అవును. <clears throat>
ఇప్పుడు చర్చికి పిలిపించి వాక్యం చెప్పి పూటంతా కూర్చోబెట్టేసి దశంభాగం ఇవ్వా అంటే వీడు 10% అడిగితే ఆడు 10 రూపాయలు వేస్తున్నాడు. వీడు ఎంత చించుకున్నా 10 రూపాయలే వస్తుంది.
<laughs> పాపం వాళ్ళు పేదోళ్ళు సార్, ఎక్కడి నుంచి తెస్తారు చెప్పండి డబ్బులు. హ్మ్.
అదే చెప్తా లేదమ్మా, వీళ్ళు బెచ్చగాళ్ళ దగ్గర బెచ్చగత్తెల దగ్గర కూడా దశంభాగం తీసుకుంటారు.
<clears throat> హ్మ్.
కల్వరి సత్తిగాడు అనేవాడు ఆడి దగ్గరకు వచ్చే అమ్మాయి ఆమె పెన్షన్ మీద బతుకుతుంది, వికలాంగురాలు పెన్షన్ మీద గవర్నమెంట్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వికలాంగురాలు పెన్షన్లో నుంచి 10% ఇచ్చిందంట. 3,000 ఆమెకు వస్తే 300 వీడికి ఇచ్చిందంట.
హ్మ్.
వీడు దాన్ని కూడా గర్వంగా చెప్తున్నాడు. ఇంకొక ఆమె బిచ్చగత్తె, ఒక ఆయన రోడ్డు మీద ఆపి, ఏమ్మా నేను నీకు 20 రూపాయలు ఇస్తాను, నువ్వు చర్చికి వెళ్తావంటే వెళ్తానండి అంది.
హ్మ్. ఆ!
చర్చికి వెళ్ళినప్పుడు దశం భాగం ఇస్తావంటే ఇవ్వాలి కదండి మరి అంది.
హ్మ్. హ్మ్.
ఎంత ఇస్తావంటే ఎంత వస్తే అంత, 1000 రూపాయలు వస్తే 100 రూపాయలు ఇస్తాను అంది.
హ్మ్.
ఈవిడ 100 రూపాయలు ఇవ్వటం ఆవిడ విశ్వాసం, ఆవిడ గొప్పతనం.
హ్మ్.
కానీ బిచ్చగత్తె దగ్గర 100 రూపాయలు ఇస్తుంటే వద్దులే అమ్మా నువ్వే అడుక్కుని తెచ్చావు, నువ్వు నాకేమిస్తావు అని చెప్పకుండా ఆ 100 తీసి జేబులో పెట్టుకుంటున్నాడే, ఈడెంత అడుక్కు తినేవాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అడుక్కు తినేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
కానీ అలా అడుక్కు తినే వాళ్ళందరి ద్వారా వచ్చే సంపాదన చాలా తక్కువ ఉంటుంది.
<clears throat> హ్మ్.
కాబట్టి యూట్యూబ్ పెట్టేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ చూస్తారు.
హ్మ్.
చూసిన వెంటనే అయ్యగారు చెప్పే వాక్యానికి మనం దశం భాగం అంటే ఏ భాగమైనా ఇచ్చేయచ్చు అని చెప్పేసి అన్నీ ఇచ్చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
అలా సంపాదనకు మరిగిన వాళ్ళందరూ కూడా ఈ వాగుడు ఏదో చర్చిలో వాగితే ఇంతే వస్తుంది, అదే వాగుడు మైక్ ముందు కెమెరా ముందు వాగితే ఇంకెక్కువ వస్తాయి కదా అని వాగుతున్నారు.
హ్మ్. హ్మ్. సార్ ఇందులో ఇంకొక డౌట్ ఏంటంటే దర్శన్ గారికి అవేంటి అవి ఉన్నాయి.
ఏ దర్శనం?
అదే సార్ మీరు చెప్తుంటారు కదా! పాస్టర్ దర్శన్ గారు సార్.
ఓకే గుర్తు.
సో ఆయనకి చాలానే ఉన్నాయి. రీసెంట్‌గా బై ఎలక్షన్స్‌లో ఏ ఆ!
వీడు విగ్గు దర్శన. ఫస్ట్ ఒక అమ్మాయితోటి ఎఫ్ఐఆర్ నడిపాడు.
<clears throat> ఆ!
తర్వాత ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, సుష్మా అమ్మాయిని.
హ్మ్. సుప్రియ.
సుష్మా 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 అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఆహా! సుష్మా రెడ్డి ఆ!
ఆ తర్వాత ఆమెను విడిచిపెట్టేసి ఇప్పుడు సుప్రియ అనే ఆవిడతో ఉంటున్నాడు.
ఆ!
సుప్రియ అంటే ఉంచుకున్నాడు, అంటే ఇంట్లో ఉంచుకున్నాడు, పెళ్లి చేసుకోవాల.
హ్మ్. యాక్చువల్‌గా మొన్న మా ఇంటర్వ్యూలో లేదు సార్ పెళ్లయిపోయిందని చెప్పారాయన.
ఎందుకంటే పెళ్ళి అయిపోయిందని చెప్తున్నాడు అమ్మ, పెళ్ళి అవ్వాల.
హ్మ్.
ఎందుకంటే మొన్న ఎలక్షన్ అఫిడవిట్ ఇచ్చేటప్పుడు కూడా తను నీ భార్య పేరు ఏంటి అని అడిగితే ఎలక్షన్ అఫిడవిట్లో సుష్మా హన్నా హెప్సిబా అని పేరు ఇచ్చాడు క్లియర్గా.
ఓకే.
సుప్రియ పేరు ఎందుకు ఇవ్వాల మరి?
ఓకే. మా ఇంటర్వ్యూలో మాత్రం నేను అడిగాను సార్ రిలేషన్‌షిప్ స్టేటస్ ఏంటి మీదంటే, ఫస్ట్ వైఫ్‌తో విడాకులు అయిపోయింది.
అందుకే వాడికి చాలా ఉన్నాయని చెప్పింది. అందుకే
మాకు కుదరలేదు. ఆమె బ్యాంక్‌లో పనిచేస్తది. చాలా వరకు తెచ్చి మేము మీటింగులు పెట్టడం వల్ల నష్టపోయాం. మా ఇద్దరికి అవ్వట్లేదు. ఆవిడకి భారం ఎక్కువైపోతుంది. నా దగ్గర పైసలు లేవని వదిలేసిందని చెప్పారు. కట్ చేస్తే మరి ఇప్పుడు ఎవరితో అంటున్నారంటే సుప్రియ అంటే మీ దాంట్లో యాంకర్ కదా అమ్మాయి అని అంటే, యాంకర్ కాదమ్మా అప్పుడప్పుడు వీడియోలు చేస్తది. ఆమె నా వైఫ్, నేను ఆమెను పెళ్లి చేసుకున్నా అని చెప్పారు.
ఓకే ఓకే.
ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు సార్ యాక్చువల్‌గా. హ్మ్.
మరి వాళ్ళ వైఫ్ను సుప్రియ ఈ విగ్గుగాడు కలిపి తేల్చుకోవాలి కోర్టులో.
<clears throat> హ్మ్.
ఎందుకంటే మొన్న ఎలక్షన్ అఫిడవిట్లో కూడా తన భార్య ఎవరంటే ఈవిడ పేరే ఇచ్చాడు. అంటే విడాకులు తీసుకోకుండా ఇంకొక ఆమెతో ఉంటున్నాడు, లివ్ ఇన్ రిలేషన్.
హ్మ్.
మరి వీడు సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాడు? బహుశా బైబిల్ ప్రకారం లేకపోతే క్రిస్టియానిటీ ప్రకారం అది ఆమోదయోగ్యమేమో. ఆ మత పెద్దలు ఎవరైతే ఉంటారో పాస్టర్లు lalith kumar మీద పడి నోరేసుకుని పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పాలి, ఒరే ఫస్ట్ విగ్గుగా నీ బతుకు నువ్వు నీ కాపురాన్ని సెట్ చేసుకో, నువ్వు ధర్మంగా జీవించడం నేర్చుకో అని చెప్పి వాడికి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెప్పాను వాడికి.
సార్ అదే ఇప్పుడు వాళ్ళకి చాలా ఇవున్నాయి.
అయితే
ఇది ఏంటి అనాథాశ్రమాల లాగా కొన్ని ఫౌండేషన్స్ ఉన్నాయి.
ఓకే అమ్మా.
సో, అంటే అవి చాలా వరకు ఉన్నాయి. నేను ఇస్తున్నాను, స్కానర్ పెట్టాను అని. ఆయనకి 2, 3 ఉన్నాయని విన్నాము. అది కూడా రిజిస్ట్రేషన్ లేవని విన్నాము. అవి ఎంతవరకు కరెక్ట్?
2, 3 కాదమ్మా.
మీ వరకు వచ్చిందది?
ఒకటి వాడికి ఛానల్ ఉంది, సిపిఎఫ్, Christian protection force అన్నాడు కాసేపు.
హ్మ్. అవును sir. CPF. ఆ!
తర్వాత ఫోర్స్ అని ఉండకూడదు, ఫౌండేషన్ అని ఉండాలి అన్నాడు.
హ్మ్.
తర్వాత మళ్ళీ క్రిస్టియన్ అని ఉంటే రిజిస్ట్రేషన్ ఇవ్వట్లేదంట, కాబట్టి కామన్ సిటిజన్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ అని పెట్టాను అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆడే ఉన్న వీడియోలో చెప్తున్నాడు ఈ మాటలు, నా సొంత మాటలు కాదు.
హ్మ్.
ఇప్పుడు నాది హిందూ జనశక్తి, ఇక్కడ హిందూ అనే పేరు ఉంది, రిజిస్ట్రేషన్ ఇవ్వలేదా?
హ్మ్. ఇచ్చారు.
శక్తి అంటే ఫోర్సే కదా, ఎనర్జీ, మరి నాకు ఇవ్వలేదా?
హ్మ్. ఇచ్చారు.
ఆడికి మాత్రం ఎక్స్క్లూజివ్గా విగ్గుగాడు వస్తే ఎక్కడికి వచ్చినా తోలు అవతల పడేయండి, తోసి బయటకు దోసేయండి అని చెప్పారా?
<chuckles> అలా ఎందుకుంటది సార్?
మరి అందరికీ ఉండే చట్టం వాడికి అదే ఉంటుందిగా.
<clears throat> అవును.
ఆడి ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రిజిస్ట్రేషన్ చేయించలే, సిపిఎఫ్కి రిజిస్ట్రేషన్ లేదు లేదు.
ఓకే. <clears throat> లేదా? లేకుండా మరి అంత విచ్చలవిడిగా ఇలా స్కానర్‌లు పెట్టేస్తే కేసులు అవ్వవా సార్?
ఎందుకు అవుతుంది అమ్మా? ఇప్పుడు వాడి స్కానర్ ఎవరు తెస్తున్నాడు? వాడి పర్సనల్ నెంబర్ తెచ్చాడు. మీరు ఎవరైనా పాత వీడియోలో ఉన్నదానికి స్కాన్ చేసి చూడండి, డిఎస్ అభినయ దర్శన్ అని వస్తుంది తప్ప సిపిఎఫ్ సిటిజన్స్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ అని ఎక్కడా రాదు.
ఆ! ఓకే.
ఇది కాకుండా వాడికి ఇంకోటి ఉంది, డాక్టర్ అభినయ దర్శన్ ఫౌండేషన్, ఇది కూడా దీనికి రిజిస్ట్రేషన్ లేదు.
అవును సార్. ఇది డాక్టరేట్ అంటే పాస్టర్ అవ్వడం వల్ల డాక్టరేట్ వచ్చిందా? చదవడం వల్ల డాక్టరేట్ వచ్చిందా?
అదేనమ్మా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, వీడు ప్రతి వీడియోలో డాక్టర్ అభినయ్ దర్శన్ ఫౌండేషన్ అని చెప్పేసి చెప్తాడు స్టైల్గా.
అవును. ఆ!
ఇక్కడ డాక్టర్ని పెట్టుకోవాలంటే ఎదర్ ఎంబీబీఎస్ చేసి ఉండాలి, లేదా పిహెచ్డి చేసి ఉండాలి, లేదా గౌరవ డాక్టరేట్ ఇచ్చి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు చదివిందే 10వ తరగతి, పాస్ ఆఫ్ ఫెయిల్ నాకు తెలియదు.
హ్మ్.
ఎలక్షన్ అఫిడవిట్లో నువ్వేం చదివారా అంటే
లేదు సార్. ఏదో చెప్పారు. ఏదో చదివానని చెప్పారు. మా దాంట్లో గ్రాఫిక్స్ సంథింగ్ ఏదో చెప్పారు.
గ్రాఫిక్స్ అదే చూసాను, యానిమేషన్ ఇంజనీరింగ్ అని చెప్పేసి అన్నాడు.
అవును సార్.
ఆడికి చెప్పండి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే యానిమేషన్ ఇంజనీరింగ్ అనర్రా, అనరు, అనరమ్మా.
అవునా?
వాడు చదవలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే డాక్టర్ అభినయ దర్శనం పెట్టుకోవాలంటే, డాక్టరేట్ పెట్టుకోవాలంటే ఈ 3 క్రైటీరియాస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇందులో కూడా ఒకవేళ ఏదన్నా గౌరవ డాక్టరేట్ అయితే కనుక పేరుకు ముందు డాక్టర్ అని పెట్టుకోకూడదు.
ఓకే.
ఇది లా చెప్తుంది, నేను చెప్తల్లా.
హ్మ్.
కానీ వీడు డాక్టర్ అభినయ దర్శన్ పెట్టుకుంటాడు. వీడికి గౌరవ డాక్టరేట్కి తప్ప పై రెండింటికి అవకాశం లేదు. ఎంబీబీఎస్ చదవటం వీడికి రాదు, ఎందుకంటే వీడు చదివిన 10వ తరగతికి వీడికి ఎంబీబీఎస్ ఎంట్రీ కూడా ఇవ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది పిహెచ్డి, ఎంఫిల్ చేయకుండా వీడికి పిహెచ్డి ఎక్కడి నుంచి ఇస్తారు? ఇవ్వరు.
ఏమో సార్. ఆ!
మూడోది గౌరవ డాక్టరేట్కి ఆస్కారం ఉంది.
హ్మ్.
ఆ గౌరవ డాక్టరేట్ ఎవడిచ్చాడు?
హ్మ్.
ఇజ్రాయెల్ వాడు ఇచ్చాడా, చైనా వాడు ఇచ్చాడా, ఎవడైనా చర్చ్ యూనివర్సిటీ వాడు ఇచ్చాడా నాకు తెలియదు. ఎవడిచ్చినా కూడా పేరుకు ముందు డాక్టర్ అని పెట్టుకోకూడదు అనేది చట్టం చెప్తుంది.
హ్మ్.
కానీ వాడు సిగ్గు లేకుండా డాక్టర్ డిఎస్ అభినయ్ దర్శన్ అంటాడు. గుర్తుపెట్టుకోండి, వాడు చదివింది 10వ తరగతే.
ఓకే.
ఆడు పాస్ అయి ఉంటే 10th class pass అయిన సర్టిఫికెట్ అన్నా చూపించుకోనండి.
హ్మ్.
డాక్టర్ అభినయ్ దర్శన్ ఫౌండేషన్కి కూడా రిజిస్ట్రేషన్ లేదు.
హ్మ్.
ఇక మూడోది అభిషా ఫౌండేషన్ అని చెప్పేసి వీడు ఇంకో ఫౌండేషన్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
అభిషా అంటే ఎవరు అంటే వీడి కూతురు, సుష్మా గారికి వీడికి కలిపి పుట్టిన కూతురు.
ఓకే.
అభిషా ఫౌండేషన్ అని ఇంకోటి పెట్టాడు. తర్వాత నాలుగోది లెనీషా ఫౌండేషన్ అని పెట్టాడు. లెనీషా ఎవరు అంటే వీడికి సుష్మా గారికి పుట్టిన రెండో కూతురు.
ఓకే.
ఈ రెండు సంస్థలకి కూడా రిజిస్ట్రేషన్ లేదు.
హ్మ్.
సో ఒకవేళ రిజిస్ట్రేషన్ లేకుండా వీడి అకౌంట్ డీటెయిల్స్ ఎవరు ఇస్తున్నాడు? వీడి పర్సనల్ అకౌంట్ ఇస్తున్నాడు.
హ్మ్.
ఆడు సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా అంటాడు. ఎవరి పేరు మీద సేవ చేస్తున్నాడు? ఈ 4 ఫౌండేషన్స్ పేరు మీద.
హ్మ్.
డబ్బులు ఇచ్చేదేమో జనాలు, వీడు సేవ చేసేదేమో Abhinay Darshan foundation, Abhisha foundation, Lenisha foundation అని ఈడును ఈడు పిల్లల ఆస్తిని ఏదో అమ్మిచ్చినట్టుగా వీళ్ళ పిల్లల పేరు మీద వీడి పేరు మీద ప్రచారం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే వీడు రాజకీయ భవిష్యత్తుకి ఫౌండేషన్ వేసుకోవటం కోసం క్రైస్తవుల సొమ్మును వాడు దోచుకు తింటున్నాడు.
హ్మ్. హ్మ్.
అండ్ వాడు ఫండ్ రైజింగ్ చేయటం కూడా ముమ్మాటికి చట్టరీత్యా నేరం.
హ్మ్.
వ్యక్తిగత వివరాలతోటి ఫండ్ రైజింగ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఒక అవసరం, ఏదన్నా ఒక కష్టం వచ్చినప్పుడు నువ్వు అడగటం, ప్రజలు ఇవ్వటం అది మానవతా దృక్పథం అవుతుంది.
అవును సార్.
కానీ ప్రతిసారి నువ్వు అలా ఇవ్వటం వల్ల ఎవరిని మోసం చేస్తున్నావు? నీ క్రైస్తవుల్ని మోసం చేస్తున్నావు, సమాజాన్ని మోసం చేస్తున్నావు, అదేవిధంగా చట్టాన్ని కూడా మోసం చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వాడికి సంబంధించిన వాస్తవాలు నేను చెప్పా.
సరే.
మీరు ఒకసారి గట్టిగా వాడిని ఇంటర్వ్యూకి పిలిచి నిలదీయండి.
హ్మ్. హ్మ్.
ఉంటే ఒకసారి చూపించమని అడగండి.
హ్మ్.
CPF, Abhinay Darshan foundation, Abhisha Lenisha foundation యొక్క డాక్యుమెంట్స్ అడగండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ డేట్స్ చూపిస్తే కనుక రిజిస్ట్రేషన్ డేట్ ఎప్పుడు ఉందో చూడండి. ఈ నెల రోజుల్లో ఉందా, అంతకు ముందు కూడా ఉందా?
హ్మ్. హ్మ్. సార్ ఇన్ని లూప్ హోల్స్ పెట్టుకొని ఎలా సార్ బతుకుతున్నారు?
బతుకుతున్నారు. ఏమన్నా తేడా వస్తే మొన్న అన్నాడు చూడండి, వాడు మొత్తం నామినేషన్ అంతా కూడా తప్పులు తడగ్గా ఇచ్చాడు.
హ్మ్.
నామినేషన్ రిజెక్ట్ అయితే ఒక క్రైస్తవుడు ఈ దేశంలో ఎలక్షన్లో పోటీ చేయకూడదా అన్నాడు.
హ్మ్.
ఆల్రెడీ క్రైస్తవులు సీఎంలుగా చేశారు.
హ్మ్.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి క్రైస్తవుడు కదా, ఆయన సీఎంగా చేయలేదా?
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు సీఎంగా చేయలేదా?
హ్మ్.
నిన్న మొన్న దిగిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు కదా, ఆయన సీఎంగా చేయలేదా?
హ్మ్.
ఇప్పుడు కేఏ పాల్ గారు పార్టీ పెట్టుకున్నాడు, ఆయన క్రైస్తవుడు కదా. అలాగే రంజిత్ ఓఫీర్ పార్టీ పెట్టాడు, వాడు క్రైస్తవుడు కదా.
హ్మ్.
వీళ్ళందరూ క్రైస్తవులు పార్టీలు పెడుతున్నారు, అధికారాల్లోకి వస్తున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, మినిస్టర్లు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు.
హ్మ్.
ఈయన్ని మాత్రం ఆపేద్దామని చూశారంట.
హ్మ్.
ఈడో కుక్క మూతి పిందే, ఈడికి నామినేషన్ వేయటం చేతేసి అవ్వలేదు.
<laughs> హ్మ్.